నమస్కారం. క్రీడాకారులందరికీ అభినందనలు. బాగా ఆడారు. ఎండను లెక్క చేయకుండా, వానను లెక్క చేయకుండా, ఎండ వాన రెండు కూడా రెండింటినీ లెక్క చేయకుండా ఆడేశారు. ఆ, ఇదే స్ఫూర్తితో ముందుకెళ్ళండి. చాలా చక్కగా నిర్వహించారు. ఎందుకంటే మొదటి రోజు వచ్చినప్పుడు అమలాపురం నుంచి ప్లేయర్లు కూడా వచ్చారు అని అంటే ఇక్కడ మంచిగా నిర్వహిస్తున్నారన్న నమ్మకం ఉంది కాబట్టి అమలాపురం నుంచి ఇక్కడ దాకా వచ్చారు. అలాగే గుంటూరు, నెల్లూరు ఒకటి, ఎప్పుడైనా మనం ఒక కార్యక్రమం చేస్తున్నప్పుడు మన ఆశయం గొప్పదైతే కార్యక్రమానికి ఏ విధమైన విఘ్నాలు ఉండవు. మన ఆశయం గొప్పది, అందులోని ఆ ఆశయానికి గల కారకుడైన మావయ్య గారు కీర్తిశేషులు నండూరి వెంకటరమణ గారు మంచి మనిషి కాబట్టి ఆయన పేరు బలమో ఏమో కానీ మీకు తెలుస్తాయి. ఆ గడియలు, పేరు బలాలు, ఫలాలు అన్ని మీకే తెలుసు కాబట్టి మంచి కాబట్టి మంచే జరిగింది. భవిష్యత్తులో కూడా దీన్ని మంచి స్ఫూర్తితో అందరూ తీసుకెళ్లాలని, అలాగే వచ్చే నెలలోనే ఆగస్టులోనే మన స్టేడియం కూడా మరమ్మతులు మొదలెడుతున్నాం. మంచి గ్రౌండ్ రెడీ అవుతా ఉంది. మొన్ననే షటిల్ కోర్ట్ ఒకటి ఓపెన్ చేస్తున్నాం. సెప్టెంబర్ లో విఎల్పురం దగ్గర అరవై కోట్లతోటి multipurpose indoor complex, sports complex కూడా మొదలు పెడతా ఉన్నాం. క్రీడాకారులకి స్ఫూర్తి ఇవ్వాలన్న ధ్యేయంతో ఎన్డీఏ కూటమి పనిచేస్తా ఉంది. మీరందరూ కూడా ఎన్డీఏ కూటమికి ఆశీర్వదించండి, ఆదరించండి. ఒక మంచి సంకల్పంతో మేము కూడా ముందుకెళ్తా ఉన్నాం. మనకి మిగిలింది ఈ గ్రౌండ్ ఒక్కటే. ఎందుకంటే ఆర్ట్స్ కాలేజ్ లో పెట్టాలంటే ఒక్కొక్కసారి షరతులు వస్తా ఉన్నాయి. లాలా చెరువులో ఉంది ఒకటి ఒక మాదిరి గ్రౌండ్ అనుకుంటే దాన్ని గ్లో గార్డెన్ ఏదో చేశారు. ఇంక మిగిలింది ఏమీ లేదు. స్టేడియం కాపాడుకున్నాం. దాన్ని బహుశా ఆగస్టు రెండో వారంలో టెండర్ ఓపెన్ అవుతుంది. మంచిగా చేయిస్తా ఉన్నాం సుమారు ఏడు కోట్లతోటి. దాని తర్వాత ఈ గ్రౌండ్ మిగులుతా ఉంది. దీన్ని కూడా ఏఎల్సీ భూములు బట్టి ఏం చేయాలన్నది కొత్త కమిటీస్ వస్తా ఉన్నాయి. ఏఎల్సీస్ కూడా ఎలా చేయాలన్నది వారితో కూడా చర్చించి గుంటూరు వారితోటి మంచి నిర్ణయాలు తీసుకొని రాజమండ్రిలో క్రీడాకారులకి మంచి మైదానాలు కల్పించే బాధ్యత జనసేన, టీడీపీ, బీజేపీ తీసుకుంటుందని మీకు హామీ ఇస్తూ, రాజకీయాలకు అతీతంగా ఎవరైనా సూచనలు ఇవ్వాలనుకుంటే నాకైనా తెలియచేయచ్చు, లేకపోతే జనసేన నుంచి అధ్యక్షులు వారు శ్రీను గారు ఉన్నారు, రవి గారు ఉన్నారు, మా మా మనుషులుగా రామమూర్తి గారు, నిమిష్ కవి గారు, ఇలాగ అనేక మంది ఉన్నారు. వారి ద్వారా అయినా తెలియచేయండి. తప్పకుండా మీ అందరికీ ఆమోదయోగ్యంగా ఉండేదే చేస్తాం. కానీ మేము చెప్పింది మీరు ఒప్పుకోవాలంటే చెప్పే తత్వం మరి కాదని మీ అందరికీ కూడా తెలియజేస్తూ, అందరికీ ఆడిన వారికి అందరికీ అభినందనలు. నెగ్గిన వారు మరుసటి సంవత్సరం నెగ్గడానికి సిద్ధంగా పోరాడండి. ఓడిన వారు ఓటమి శాశ్వతం కాదు. ఓటమి నుంచి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్ తో జనసేన నెగ్గింది. యాభై శాతం పైన ఎన్డీఏ కూటమిగా మేము దూసుకుంటూ పోతాం. ఓటమి నుంచి గెలవగలం అన్నదానికి నిదర్శనం మేమే. మరలా గెలవడానికి మేము కృషి చేస్తా ఉన్నాం. ధీమాతోటి అయితే లేదు, మొదటి రోజు నుంచి కృషి చేస్తా ఉన్నాం. అలాగే మమ్మల్ని స్ఫూర్తిగా మీరు తీసుకోవాలని ప్లేయర్స్ అందరికీ తెలియజేస్తూ అందరికీ ధన్యవాదాలు.
సుమారు పాతిక ముప్పై సంవత్సరాల క్రితం చిరంజీవి గారి అభిమాన సంఘంలో సభ్యుడిగా ఉంటూ చిరంజీవి గారి పేరు మీద ఎన్నో సేవా కార్యక్రమాల్లో భాగస్వామ్యం తీసుకుని ఆ అభిమాన సంఘాలను ముందుకు నడిపించడంలో క్రియాశీలకమైనటువంటి పాత్ర పోషించి మేమందరం కూడా ముద్దుగా రమణమాయ అని పిలుచుకునేటువంటి నండూరి వెంకటరమణ గారు అలియాస్ కేబుల్ రమణ గారి పేరు మీదుగా ఈ టోర్నమెంట్ నిర్వహిస్తున్నటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మన ఎమ్మెల్యే చెప్పిన విధంగా క్రీడల్లో గెలుపు ఓటమిలో అత్యంత సహజం. గెలిచిన వారు విజయ గర్వంతో పొంగిపోకుండా, ఓడిన వారు కృంగిపోకుండా, ఉదాహరణకి రెండు వేల పంతొమ్మిదిలో జనసేన పార్టీ పోటీ చేసి కేవలం ఒక్క సీటు గెలిచి ఎన్నో రకాల విమర్శలు ఎదుర్కొన్నా కూడా మొక్కవోనిటువంటి ధైర్యంతో ప్రజాస్వామ్యంలో ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం ప్రజల తరఫున పోరాడి ఈ ఎన్నిక ఈ ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో పోటీ చేసిన అన్ని స్థానాల్లో గెలిచినటువంటి జనసేన పార్టీని, ఎన్డీఏ కూటమిని ముందుకు నడిపించినటువంటి పవన్ కళ్యాణ్ గారిని ఆదర్శంగా తీసుకునే విధంగా ఓడిన వారు కూడా ఇన్స్పిరేషన్ గా నెక్స్ట్ మళ్ళీ జరిగేటువంటి టోర్నమెంట్ లో విజయం సాధించే విధంగా వ్యూహాలని ప్రణాళికని రచించుకుని మనం ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎన్నో వ్యయ ప్రయాసాలు వచ్చి ప్రతికూలమైన పరిస్థితుల్లో కూడా ఈ టోర్నమెంట్ ని ఇంత సక్సెస్ చేయడంలో భాగస్వామ్యం వహించినటువంటి మణికంఠ గారికి కానీ, రమణమూర్తి గారికి కానీ, నరసింహమూర్తి గారికి కానీ, ఈ కమిటీలో ఉన్న సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ముందు ముందు రాబోయే రోజుల్లో మరిన్ని మంచి కార్యక్రమాల ద్వారా ప్రజల్లో చైతన్యం నిండే విధంగా ముందుకు సాగాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఈ టోర్నమెంట్ కి మా తరఫున, మా ఫ్రెండ్స్ తరఫున ఇరవై ఇరవై వేల రూపాయలని స్థానిక ఎమ్మెల్యే ఆదిరెడ్డి వాసు గారి చేతుల మీదుగా నిర్వాహకులు అందరూ గారికి సెలవు తీసుకుంటున్నాను. జై జనసేన.